Hello guys, welcome back to my YouTube channel. Don't forget to subscribe. So ఈరోజు వచ్చేసి నేను సంక్రాంతికి రిలీజ్ అయిన త్రీ తెలుగు మూవీస్ చూడడం జరిగింది. దానికి సంబంధించిన రివ్యూ ఇద్దాం అనుకుంటున్నా. So without getting it late, let's get into the video. First let's talk about Game Changer movie. Movie విషయానికి వస్తే okay, not bad, one time watch చేయొచ్చు. ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్స్ బాగున్నాయి, కొత్తగా ట్రై తీద్దామని ట్రై చేశాడు శంకర్, it's okay. Next let's talk about సంక్రాంతికి వస్తున్నాం మూవీ. మూవీ విషయానికి వస్తే బాగుంది, చాలా బాగుంది మూవీ. స్టోరీ కొత్తగా ఉంది, ఎగ్జిక్యూషన్ కొత్తగా ఉంది, కామెడీ వర్కౌట్ అయింది, అన్నీ బాగున్నాయి. మంచి సంక్రాంతికి perfect family movie. Next let's talk about Daaku Maharaj movie. Movie విషయానికి వస్తే సినిమాటోగ్రఫీ బాగుంది, అక్కడక్కడ డైలాగ్స్ వన్ లైనర్స్ బాగున్నాయి, ఫైట్స్ ఎక్కువ అయినాయి కొంచెం, సీన్స్ కూడా వర్కౌట్ అయి ఉంటే కొంచెం ఇంకా చాలా బాగుండేవి. కొన్ని ఒక టూ త్రీ సీన్స్ అయినా మంచి వర్కౌట్ అయి ఉంటే బాగుండేది, ఒక రేంజ్లో ఉండేది. But okay it's so నేను త్రీ మూవీస్లో ఓన్లీ పాజిటివ్సే చెప్దాం అనుకున్నా, నెగిటివ్స్ చెప్పదలుచుకోలేదు, because వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి మూవీస్ తీస్తారు కాబట్టి. I don't want to influence you by my negative reviews. So so three movies ranking విషయానికి వస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ సంక్రాంతికి వస్తున్నాంకి ఇచ్చేయండి, second Game Changer, third Daaku Maharaj. I would like to rate సంక్రాంతికి వస్తున్నాం three point seven five, Daaku Maharaj two point seven, Game Changer two point nine. So మీరు ఈ త్రీ మూవీస్లో ఏది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారో కింద కామెంట్ చేయండి. And don't forget to like the video. Thank you for watching.